హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే బోనాల పండగ. మేమైతే మా దగ్గరలోనే ఉండే బొక్కలగుట్ట మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. చల్లని తల్లి ఆశీస్సులు అయితే మనందరికీ ఉండాలండి. బోనాల పండగ చాలా చాలా అద్భుతంగా జరిగింది. చాలా మంది అయితే వచ్చారు. ఆ చల్లని తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేనైతే కోరుకున్నానండి. ఎందుకంటే అమ్మ లేనిదే మనం లేము అని అయితే నేనైతే నమ్ముతానన్నమాట. జనం అయితే చాలామంది వచ్చారండి. ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. వర్షం కదా ఈరోజైతే చాలా వరకు రారేమో అనుకున్నా. అట్లనే పొద్దుటంతా వర్షం పడింది కానీ తర్వాత అయితే తెరిపించేసిందండి. అంటే వర్షం తగ్గింది. జనాలు అయితే కుప్పలు తెప్పలుగా వచ్చారండి. చాలా బాగా దర్శనం అయింది. ఇంకా మా మేము కూడా ఒక నలుగురు ఐదుగురు మంచిగా కలిసి వెళ్తే, రెండు ఫ్యామిలీలు కలిసి వెళ్తే అక్కడే వండుకుని తినేవాళ్ళము. ఇక ఈ వర్షానికి ఎవరం కూడా కలవలేదనమాట. అందుకనేసి మొక్కు తీర్చుకుని అయితే మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగా జరిగిందండి దర్శనము.
చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నామండి. రెండు మూడు నిమిషాల్లోనే బయటకు వస్తారమ్మా. పది నిమిషాలు ఐదు నిమిషాలు కూడా పట్టది. మీ ముందెవరు లేరు, మీరే లైను. కేవలం రెండు మూడు నిమిషాల్లోనే దర్శనం చేసుకొని బయటికి రావాలి. ఇగో నాలుగు లడ్డూలు ఇచ్చిన, నాలుగు ఇచ్చిన లడ్డూలు వంద రూపాయల స్పెషల్ దర్శనం అండి. వంద రూపాయల స్పెషల్ దర్శనం. స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందండి.
నీకు దండమే బాబు, నీతో అస్సలు ఎక్కడికి రాకూడదు నీతోని.
ఇగో ఇక్కడ సార్ ఎందుకు సార్కి రెండు టికెట్లు
పోలే.
ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ అండి, మేమైతే టెంపుల్కి వెళ్ళొచ్చాము. దర్శనం అంతా మంచిగా జరిగింది. దర్శనం అయిపోయింది. అక్కడ వండుకు తినడానికి అయితే వర్షము, మంది బాగా ఉన్నారండి, మామూలుగా లేరు. అయితే మేము మొక్కించుకుని, కోడిని మొక్కిచ్చేసుకుని ఇంటికైతే తెచ్చేసుకుని ఇంటి దగ్గర అయితే వండుకుని తింటాం అనమాట. ఈరోజు అక్కడ కూడా అలానే ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం కానీ వాళ్ళ అయితే వర్షం పడుతుందండి బాగా, మంది కూడా అలానే ఉన్నారు. ఎందుకులే వేతన అనేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇక్కడ బొక్కలగుట్ట మైసమ్మ అండి టెంపుల్, రోడ్డు మీద ఉంటుంది. అయితే ఈరోజు మనకి ఆషాఢం లాస్ట్ సండే కదా, మంది అయితే అసలు పుష్కలంగా ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదు టెంపుల్ దగ్గర. మాకు దర్శనం అవ్వడానికే లైన్లో మూడు గంటల సేపు పట్టేసింది. ఇక రాగానే టకటక వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి, చికెన్కి అయితే మంచిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ కొంచెం కలిపి పక్కకు పెట్టేశాను అనమాట.
మేము పొద్దుటైతే ఏం తినకుండా వెళ్ళామండి. అసలు చాలా ఆకలేస్తుంది అనమాట. ఇప్పుడు టైం అయితే మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి పన్నెండు అయిపోయిందండి. ఇక వంట అయితే టకటక చేసేయాలి. చికెన్ కర్రీ చేయాలి, బగారన్నం వేయాలి, పూరి చేసుకోవాలి. ఇక రాగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని టకటక చేసేస్తున్నాను అనమాట. ఒక పొయ్యి మీద చికెన్ వండుతా, ఒక పొయ్యి మీద బగారా వేస్తా, లాస్ట్కి పూరీలు చేసేస్తా. ఓకేనా? ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకున్నాను చికెన్లో. ఓకే, మూత పెట్టేసుకుందాం. చూడు మంచిగా వాటర్ పోసేద్దాము. వాటర్ అనేది బాగా వచ్చిందండి బయటికి, మంచిగా మగ్గింది చికెను. ఇప్పుడు మనము కూర ఉడికే వరకు నీళ్ళైతే పోద్దాం, సరిపడా వాటర్ పోద్దాం. ఉప్పు కారం అయితే నేను సరిపడే కలుపుకున్నానండి. ఇందులో మనకు ఉప్పు కారం అనేది కూడా పడదనమాట. ఉప్పు తక్కువ వేసాను, ఉప్పు సరిపోకపోతే వేస్తాను అనమాట. ఓకేనా? మన కర్రీ అయితే వేరే పొయ్యి మీద పెట్టేసుకుని చిన్న పొయ్యి మీద దీని మీద బగారా అయితే వేసేసుకుంటాను. బగారాలోకి కొంచెం నెయ్యి దీని వరకు, కొంచెం ఆయిల్, బగారా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
తగినంత సాల్ట్. దీన్ని కూడా మూత వేసేసుకుందాం. ఇదిగోనండి కూరలోకి ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అనమాట. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత వేసేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది అండి. ఇలాగా పులుసు పులుసులాగే ఉంచుతాను, ఎందుకంటే పూరీలోకి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట మన పూరీలోకి. అందుకే ఇలా పులుసు పులుసులా దించుతాను అనమాట. బగారాలో రైస్ కూడా వేసేసుకున్నాను. ఒక పక్కకి ఇది కూడా అయిపోతుంది. ఇక మనకి ఓన్లీ పూరి ఒకటి చేసుకుంటే అయిపోయినట్టే. ఉప్పు చూసుకుందాం. సూపర్ ఉందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంక నేనైతే పొయ్యి బంద్ చేస్తాను. కర్రీ అయిపోయింది, బగారా అయిపోయింది, పూరీలు అయితే చేస్తున్నాను. ఇంక వేడి వేడిగా వడ్డించుకుని తినడమే. మీలో ఎవరికైనా ఎలా వచ్చే చేయడము? నేనైతే పిండి పెట్టనండి, వేడి వేడి నూనెలో మనం పూరి ముద్ద ముంచుకొని నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే పూరి నీట్గా వస్తుంది, మనకి పిండి అనేది ఆయిల్లో పడి గస్ అయిపోద్దండి. ఆయిల్ అంతా కర్రీగా తయారవుతుంది కదా, గస్ దిగిపోతుంది పిండితో చేసుకుంటే. ఇలా ఆయిల్లో చేసుకుంటే మనకి ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. పూరీలు కూడా చాలా నీట్గా వస్తాయి. నేనైతే ఇలానే చేస్తా. మీలో ఎవరికైనా ఇలా చేయడం వచ్చా? ఒకవేళ తెలిస్తే నాకైతే చిన్న కామెంట్ చేయండి, ఓకేనా?
ఓకే అండి, మేమైతే లంచ్ చేయడానికి అయితే రెడీ అయిపోయాము. టైం అయితే టూ టూ థర్టీ అయింది టైము. ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు అనమాట. వేడి వేడి పూరి, వేడి వేడి బగారా, చూసారా పొగలు వస్తుంది, వేడి వేడి కర్రీ అనమాట. ఇదిగో చూసారా కర్రీ. Thums Up.
Bus.
Okay bus మళ్ళీ పోసుకుందాం కాబట్టి. అబ్బా రండి ఫ్రెండ్స్ తినేద్దాం, ఆకలి అయితే బాగుంది. చూసారా పూరి ఎంత స్మూత్గా వస్తాయి, చాలా చాలా బాగుంటాయండి. నేను చేసే పూరి అయితే మాకు చాలా ఇష్టము. ఎలా ఎలా ఉంది?
సూపర్.
కర్రీ కూడా చాలా చాలా బాగుందండి. చికెన్ చాలా బాగా ఉడికింది. పొద్దుటైతే నేను కనీసం టీ అయినా తాగాను. ఈయన గారు అయితే ఏం తినలేదు, తాగలేదనమాట. టెంపుల్కి వెళ్ళాము. మా పాప అయితే రాకూడదని రాలేదండి, మేమిద్దరం వెళ్ళామన్నమాట. దర్శించుకునే కాడైతే చాలా మంది విపరీతంగా ఉన్నారు. వర్షం ఓ పక్కగా వర్షం పడుతుందన్నమాట. సరే అనేసి తొందరగా మొక్కు చెల్లించుకుని ఇంటికి వచ్చేసి శుభ్రంగా వండుకొని టైం అయితే టూ థర్టీ అయిందండి తినేసరికి. ఇప్పుడు తింటున్నాం అనమాట. ఓకేనా? ఓకేనండి, ఈ రోజుకైతే ఇదే వ్లాగు వ్లాగు ప్లస్ వంట కూడా చూపించేసాను తొందర తొందరగా. ఓకేనా? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఒక మా పాప అయితే చూస్తుంది, ముగ్గురం కలిపి తినేస్తాను అనమాట ఇంకా. ఓకేనా? మరి ఉంటాను, బాయ్ బాయ్.